నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రసాద్ అన్న కేసులో సంచలన మలుపు తిరిగింది. అలాగే ఇది బిగ్ ట్విస్ట్ అని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే భార్య కోరినందుకే ఆ యొక్క వృద్ధుడిని అంతమొందించాడని చెప్పేసి, అలాగే కేసును తప్పుదోవ పట్టించేందుకు యూట్యూబ్ లో వీడియో సందేశం పెట్టాడని చెప్పేసి మంగంపేట వృద్ధుడి హత్య కేసులో మొత్తం ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. రైల్వే కోడూరులో రాజంపేట డిఎస్పీ సుధాకర్ గారు వివరాలు వెల్లడించారు. అలాగే ఈ కేసుకు సంబంధించి అన్ని వివరాలు మీకు తెలిసిందే. అలాగే ప్రస్తుతం పోలీసులు ఈ యొక్క కేసులో మొత్తం ముగ్గురిని అరెస్టు చేయడం జరిగింది. నిందితుడు ఆంజనేయ ప్రసాద్ సామాజిక మాధ్యమాలలో ఆరోపిస్తూ ఉన్నట్లుగా చంద్రకళ చెల్లెలు లక్ష్మీ మామ ఆంజనేయులు తన యొక్క కుమార్తె పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడని చెప్పి దీనిపైన కేసు పెట్టాలని చెప్పి ఆమె కోరలేదు. అనంతరం చంద్రకళ కువైట్కు వెళ్లి భర్త ఆంజనేయ ప్రసాద్తో కుమార్తె పట్ల వృద్ధుడు ఆంజనేయులు అసభ్యకరంగా ప్రవర్తించాడని చెప్పి అతడిని హతమార్చాలని చెప్పి కోరడంతో అందుకు సిద్ధపడిన ఆంజనేయ ప్రసాద్ నిందితుడు ఐలరాజు పల్లెకు చెందిన తన యొక్క చిన్నాన్న కుమారుడు జడ్డా నవీన్తో కలిసి హత్యకు కుట్ర పన్నారని చెప్పేసి డిఎస్పీ గారు వివరించారు. ఈ నెల 5న ఆంజనేయ ప్రసాద్ కువైట్ నుంచి రైల్వే కోడూరుకు చేరుకొని ఒక లాడ్జీలో బస చేసి తన యొక్క చిన్నాన్న కుమారుడు నవీన్ ను కలిశారు. గ్రామంలో ఈ నెల 6వ తేదీన రెక్కీ నిర్వహించారు. మరుసటి రోజు తెల్లవారుజామున తన యొక్క ఇంటి వరండాలో నిద్రిస్తూ ఉన్న ఆంజనేయులు పైన ఇనుపరాడుతో దాడి చేసి హతమార్చారు. అనంతరం ఆంజనేయ ప్రసాద్ కువైట్ వెళ్లిపోగా నవీన్ పరారీలో ఉన్నారు. ఆంజనేయ ప్రసాద్ యూట్యూబర్ కావడంతో కేసును తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో పోలీసులపైన ఆరోపణలు చేస్తూ ఓ వీడియోను యూట్యూబ్ లో అప్లోడ్ చేశారు. అది వైరల్ అయితే ప్రజలు, బంధువుల నుంచి తనకు సానుభూతి వస్తుందని భావించారు. కూతురిని అడ్డం పెట్టుకుని వీడియో సందేశాన్ని పోస్టు చేశారని తెలిపారు. భార్యాభర్తలు ఇద్దరు కువైట్ నుంచి వచ్చి ఈ నెల 12వ తేదీన మంగళంపల్లి వద్ద ఉన్న ఒక న్యాయవాదిని కలిసేందుకు వెళుతూ ఉండగా వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపామన్నారు. నిందితుల పాస్పోర్ట్లు, ఫోన్లు, హత్యకు వినియోగించిన ఇనుపరాడ్డు, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు రాజంపేట డిఎస్పీ గారు వివరించారు. ప్రస్తుతం యూట్యూబ్ లో మనం చూసుకుంటే ప్రసాద్ అన్న నేను మాత్రమే హత్య చేశాను, ఇందులో ఎవరికీ సంబంధం లేదని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే తన యొక్క కూతురి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడంతో హత్య చేశాడు. అలాగే ఆయన యొక్క భార్య చంద్రకళ గారు ఆ యొక్క వృద్ధుణ్ణి చంపాలని కోరగా ప్రసాద్ గారు పక్కా ప్లాన్ ప్రకారం కువైట్ నుంచి ఇండియాకు వచ్చి తన యొక్క చిన్నాన్న కుమారుడు నవీన్ సహాయంతో ఆ యొక్క ఆంజనేయులను హతమార్చాడని చెప్పేసి అలాగే కేసును తప్పుదోవ పట్టించేందుకు ఆయన సోషల్ మీడియాలో వీడియో పెట్టారని చెప్పేసి రాజంపేట డిఎస్పీ గారు తెలియజేశారు. మరి ఈ యొక్క కేసు పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.